Hello poultry farmers, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం పౌల్ట్రీ ఫామ్లో డే వన్ నుంచి డే ఫార్టీ ఫైవ్ వరకు ఎలాంటి మెడికేషన్ చేసుకుంటే మన పౌల్ట్రీ ఫామ్లో మెరుగైన రిజల్ట్స్ వస్తాయో తెలుసుకుందాం. చాలా పౌల్ట్రీ ఫార్మ్స్లలో రైతులు ఎదుర్కొనే ముఖ్యమైన సమస్య ఏంటంటే సిఆర్డి వ్యాధి. ఈ సిఆర్డి వ్యాధి వచ్చిందంటే చాలా హెవీగా మోర్టాలిటీ అవుతుంది. సో దానివల్ల ఎఫ్సిఆర్ మొత్తం స్టాండర్డ్ లెవెల్స్ కంటే చాలా హెవీగా ఉంటుంది. సో దీనివల్ల పౌల్ట్రీ ఫార్మర్స్ చాలా లాస్ అవుతున్నారు. ఎందుకంటే ఎంత మేనేజ్మెంట్ చేసినా కానీ సిఆర్డి వ్యాధి రావడం వల్ల, హెవీ మోర్టాలిటీ వల్ల బర్డ్స్ అయితే చాలా విపరీతంగా మోర్టాలిటీ కావడం జరుగుతుంది. సో దీనివల్ల మోర్టాలిటీ పర్సెంట్ పెరుగుతుంది, దాంతోపాటు ఎఫ్సిఆర్ పైన దెబ్బ పడుతుంది. అయితే మీకు ఒక చక్కనైన మెడిసిన్ చెప్తాను సిఆర్డి వ్యాధి కోసం. మెడిసిన్ వాడండి తప్పకుండా పౌల్ట్రీ ఫామ్లో సిఆర్డి వ్యాధి, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ సోకకుండా కంపల్సరీ పౌల్ట్రీ ఫామ్లో మనం నివారణ చేసుకోవచ్చు. ఈ మెడిసిన్ ప్రివెన్షన్ వాడుకుంటే చాలా బెస్ట్. ఇంకా ఈ మెడిసిన్ పేరు వచ్చేసి Act seven seventy percent essential. ఈ మెడిసిన్ పేరు చాలామందికి ఇప్పటివరకు తెలుసు, బట్ కొందరు ఇంకా వాడలేదు. వాళ్ళ కోసమే చెప్తున్నా. ఈ మెడిసిన్ వాడారంటే తప్పకుండా పౌల్ట్రీ ఫామ్లో అయితే సిఆర్డి రాకుండా కాపాడవచ్చు. ఈ మెడిసిన్ ఎలా వాడాలో చూద్దాం. ఈ Act seven seventy percent essential మనం డే ఎయిట్ నైన్ టెన్ మూడు రోజుల పాటు పది ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకు ట్యాంకర్ డోస్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి day sixteen seventeen eighteen మూడు రోజుల పాటు ఇరవై ఎంఎల్ చొప్పున ట్యాంకర్ డోస్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి day twenty five twenty six twenty seven three days పాటు థర్టీ ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకు త్రీ డేస్ పాటు ఇవ్వండి. తర్వాత వచ్చేసి డే థర్టీ టూ నుంచి డే థర్టీ సిక్స్ వరకు ఒక ఫైవ్ డేస్ పాటు ఫార్టీ ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకు ఇవ్వండి. ఈ విధంగా నాలుగు సార్లు పౌల్ట్రీ ఫామ్లో ఇవ్వడం వల్ల సిఆర్డి వ్యాధి, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్, గురక వ్యాధి, వైరల్ వ్యాధులు రాకుండా మనం సోకకుండా కాపాడవచ్చు. నెక్స్ట్ మెడిసిన్ వచ్చేసి యాక్టివిరాసిన్ నైంటీ నైన్ పర్సెంట్. ఈ మెడిసిన్ అయితే స్ప్రే మెడిసిన్గా వాడుకోవచ్చు. ఈ మెడిసిన్ వాడాలంటే సెవెన్ ఎసెన్షియల్ దాంతోపాటు మంచి కాంబినేషన్గా వర్క్ అవుతుంది. ఈ మెడిసిన్ ఎలా అంటే పౌల్ట్రీ ఫామ్లో బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం స్ప్రే చేసుకోవచ్చు. అట్లీస్ట్ వారానికి రెండు సార్లు అయినా స్ప్రే చేసుకోండి. ఈ మెడిసిన్ ఎలా వాడాలో చూద్దాం. ఈ మెడిసిన్ ఎలా అంటే పంప్ వచ్చేసి సపోజ్ మీది ఫిఫ్టీ లీటర్స్ ఉంది అనుకోండి, వన్ ఫిఫ్టీ ఎంఎల్ వేసేసి స్ప్రే చేసుకోండి. వీక్లీ ట్వైస్ చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ మీకు వీలైతే మూడు సార్లు చేసుకున్నా ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ మెడిసిన్ వచ్చేసి యాక్టిఫెర్విట్. యాక్టిఫెర్విట్ గురించి తెలుసుకుందాం. యాక్టిఫెర్విట్ ఎలా వాడాలంటే డే ఫైవ్ నుంచి డే సెవెన్ మధ్యలో యాభై ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకి ఇవ్వండి. ఈ విధంగా ఇవ్వడం వల్ల బ్రూడింగ్లో మంచి బాడీ వెయిట్ వస్తుంది. దాంతోపాటు కాల్షియం లోపం ఉన్న, ఐరన్ లోపం ఉన్న కోళ్ళలో సరవుతుంది. మంచి ఎఫ్సిఆర్ ఉంటుంది, బాడీ వెయిట్ కూడా ఉంటుంది. కోళ్ళు అయితే మంచిగా ఫీడింగ్ కూడా చేస్తాయి. ఒకవేళ థర్డ్ వీక్ తర్వాత ఏం చేయాలంటే టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకు ఇవ్వండి. ఖచ్చితంగా పౌల్ట్రీ ఫామ్లో మెరుగైన రిజల్ట్స్ సాధించవచ్చు. నేను చెప్పిన మెడిసిన్స్ వాడుకుంటూ మీరైతే మీ పౌల్ట్రీ ఫామ్లో litter management, cutter management, brooding ఇవన్నీ సరైన పద్ధతిలో చేసుకుంటే తప్పకుండా మీరు ఆశించిన రిజల్ట్స్ పొందవచ్చు. దానికంటే ఇంకా మంచి మెరుగైన రిజల్ట్సే పొందవచ్చు. ప్రజెంట్ అయితే సమ్మర్ వచ్చింది కాబట్టి ఎలక్ట్రోలైట్స్ వాడుకోండి. ఎలక్ట్రోలైట్స్ ఎలా అంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. యాక్ట్ ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, ఫార్ములా టూ three four available ఉన్నాయి. ఈ మెడిసిన్ కావాల్సి వస్తే మాత్రం నాకు కాంటాక్ట్ చేయొచ్చు. నేను చెప్పిన మెడిసిన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. నా నెంబర్ వచ్చేసి nine three four seven five eight six five three four. డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి దాంతోపాటు కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తా. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి మెడిసిన్ ఆర్డర్ చేసుకోవచ్చు. Okay poultry farmers, thanks for watching video.